బిజెపికి ఓటేస్తావు, నీకేమో వాళ్ళ సపోర్ట్ కావాలి, ఎలాగిస్తారు?
మరి కేసులు ఎవరు చెప్తారు? కేసులు ఈయన ఈయన కేసులు మరి ఆయన స్కిల్ అన్నీ బయటకు వస్తాయి.
అదే మరి. కాబట్టి ఆ మాట అడిగే హక్కు మట్టుకు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. నేను కూడా చెప్పింది ఏంటంటే, ఆంధ్రాలో ఆంధ్రాలో ఉన్న తెలుగు ఎంపీలు అందరూ కూడా మన ఆంధ్రులు ఓ సుప్రీంకోర్టు జడ్జి అని చెప్పి మీకు ఓటేయండి. ఇంత దాకేందుకు మిథున్ రెడ్డిని జైల్లో పెట్టారు. మళ్ళీ వేళ సాయంత్రం ఐదింటికల్లా ఆయన లొంగిపోవాలి. ఆయన కూడా వెళ్ళి ఎవరు పెట్టి ఎవరు ఎవరు పెట్టి ఎవరు పెట్టించారంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమన్నా కదలదంట. ఇప్పుడు మోడీ ఆజ్ఞ లేకుండా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా ఒక ఎంపీని? అలాగే ఈ పాటికి మోడీ రక్షణ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాటికి జైల్లో ఉండేవాడు. ఇది అందరూ ప్రజలందరూ ఎరిగే సత్యమే. ఇక్కడ ఇక్కడ ఉన్నది రెండు పార్టీలే, ఒకటేంటి వైఎస్ఆర్సీపీ, రెండు తెలుగుదేశం, ఇప్పుడు జనసేన లేకపోతే కూటమి ప్రభుత్వం, తర్వాత వైఎస్ఆర్సీపీ. ఈ రెండు పార్టీలు కూటమి అండ్ వైఎస్ఆర్సీపీ, ఈ రెండు కూడా పైన బీజేపీకి అనుకూలమైన పార్టీ. అందుగురించే రాష్ట్రంలో దేన్ని అడగలేకపోతున్నాం. కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్గా ఇంకొక పార్టీ కాంగ్రెస్ పార్టీని మనం పైకి తీసుకురాగలిగితే డెఫినెట్గా మన రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది. చెప్తున్నారు కదా, మేము వస్తే కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటు వేసినట్లయితే మేము ప్రత్యేక హోదా ఇస్తామంటున్నారు, స్టీల్ అన్నీ సక్సెస్ అవుతాం. కాబట్టి అది ప్రజలు ఆలోచించాల్సిన విషయం.